ఖమ్మం జిల్లా వేంసూరు మండల పరిధిలోని మర్లపాడు గ్రామంలో టీఎస్ యూటీఎఫ్ టీపీటీఎఫ్ల ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రధాన వక్తగా యూటీఎఫ్ ఖమ్మం జిల్లా అధ్యక్షులు షేక్ రంజాన్ పాల్గొని ప్రసంగించారు. ప్రధానంగా చూస్తే గల్లీ నుంచి ఢిల్లీ వరకు అలుగుబెల్లి మాటంటే మాటే అని ఆయన అన్నారు. ఆయన మాటల్లోనే ఇప్పుడు మనం వీక్షిద్దాము.
జరగబోతున్నాం. ఆ సందర్భంగా ఈరోజు వేంసూరు మండలంలో ఉపాధ్యాయ అధ్యాపక సంఘాల ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించాలని అన్ని మండలాల్లో ఉన్నాం. ఆ సందర్భంగా ఈరోజు వేంసూరు మండలంలో టిఎస్సిటిఎఫ్, టీపీటీఎఫ్ మరియు భాగస్వామ్య సంఘాలు, అధ్యాపక సంఘాలతో ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాం. ఈ ప్రెస్ మీట్కి హాజరైనటువంటి ప్రెస్ వారికి, పాత్రికేయులకు అందరికీ కూడా ముందుగా టీఎస్యూటీఎఫ్, టీపీటీఎఫ్ ఉపాధ్యాయ అధ్యాపక సంఘాల కమిటీ తరఫున అభినందనలు తెలియజేస్తూ, రెండు వేల పంతొమ్మిదిన శాసనమండలి ఎన్నిక జరిగింది, నల్గొండ, వరంగల్, ఖమ్మం. ఆ ఎన్నికలో అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు విజయం సాధించారు. ఆనాడు కూడా ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారికి మద్దతు ప్రకటించే ఉపాధ్యాయ సంఘాలు, వారితో పాటుగా అధ్యాపక సంఘాలు కూడా మద్దతు ప్రకటించాయి. అదేవిధంగా వారు గెలిచిన తర్వాత శాసన మండలిలో మాట్లాడే విధానం, ఉపాధ్యాయ సమస్యల్ని ప్రభుత్వ దృష్టి తీసుకుపోయే విధానం, విద్యారంగం మీద ఉపాధ్యాయుల సమస్యల మీద ప్రభుత్వానికి ప్రాతినిధ్యం చేయటంలో, అదేవిధంగా ఏదైనా సమస్య వస్తే ఆ సమస్య మీద పోరాటం చేయటంలో ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారు ప్రముఖులుగా ఉన్నారనేది తెలియజేస్తూ, ఆవేలే మరొకసారి మరలా ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారు గెలిస్తేనే శాసనమండలిలో ప్రశ్నించే గొంతుగా ఉంటారని, వారు గెలిస్తేనే నిలకడగా శాసనమండలిలో మాట్లాడటానికి అవకాశం ఉంటుందని, వారు గెలిస్తేనే ఇతరుల వైపు చూడకుండా ప్రభుత్వాలకి సపోర్ట్ చేయకుండా విద్యారంగ సమస్యలపైన, ఉపాధ్యాయుల సమస్యలపైన మాట్లాడటానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఉపాధ్యాయ అధ్యాపక సంఘాలు మరోమారు బలపరిచి సపోర్ట్ చేశాయని సందర్భంగా తెలియజేస్తూ, ఆ సపోర్ట్ చేసినటువంటి సంఘాల్లో ఉద్యోగ సంఘాల పోరాట కమిటీ ఉన్నటువంటి సంఘంలో నుంచి ముఖ్యంగా కీలక భూమిక పోషిస్తున్నటువంటి టీఎస్యూటీఎఫ్, టీపీటీఎఫ్ అభ్యర్థులు మరోసారి నర్సిరెడ్డి గారిని గెలిపించుకోవాలని వారికి మద్దతు ప్రకటించడం జరిగింది. సో ఈ వేలో ఎమ్మెల్సీ నర్సిరెడ్డిని గెలిపించుకోవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని సందర్భంగా తెలియజేస్తూ, దాంతోపాటుగా శాసన మండలి ఆయన గెలిచిన తర్వాత కరోనా కాలం వచ్చిన కాలంలో సామాజిక స్పృహతో ఉన్నటువంటి వేలో అనేక సేవా కార్యక్రమం నిర్వహించడంలో ముందున్నారు. సేవా కార్యక్రమం నిర్వహించడం కాదు, ఆనాడు ఉద్యోగులకి ఉపాధ్యాయులకి ప్రభుత్వం లాక్డౌన్ నుండి జీతాలు లేనటువంటి పరిస్థితుల్లో భయంకరమైనటువంటి వ్యాధిని ఉన్నప్పటికీ కూడా ఉద్యోగ ఉపాధ్యాయులకి జీతాలు ఇప్పించడంలో వారి కృషి ఉందనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దాంతోపాటు రెండు వేల ఇరవై మార్చి ఇరవై రెండవ తేదీన మొదటి పిఆర్సీ ఇప్పించడం కోసం నిరాహార దీక్ష చేశారు. మొదటి పిఆర్సీలో సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ప్రభుత్వం ఇస్తామని ముందుకొస్తే, లేదు లేదు మెరుగైన పిఆర్సీ ఇవ్వాలని, దానికోసం మేము పోరాటం చేస్తామని టీఎస్యూటీఎఫ్ టీపీటీఎఫ్ ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ పోరాటాల్లో భాగస్వాములయ్యి వారు ఒకరోజు, దాంతోపాటుగా పాఠశాలలో పారిశుద్ధ్య కార్మికుల్ని కరోనా కాలంలో తొలగించారు. రెండు వేలన్నర జీతం ఇస్తారు. గ్రామ పంచాయతీ వర్కర్స్ని ఏర్పాటు చేసి ఆ వర్కర్స్ ద్వారా పాఠశాలలో టైం పాటించకుండా ఉపాధ్యాయులకి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటే మీరు ఇమీడియట్గా పాఠశాలలో పారిశుద్ధ్యాన్ని పారిశుద్ధ్య కార్మికులు నియమించాలని, వారికి నెలవారీ జీతం ఇవ్వాలని, ఆ నెలవారీ జీతం కూడా వాళ్ళకి ఐదు వేల రూపాయల పైన ఇస్తేనే వారు ఉండి పనిచేయడానికి అవకాశం ఉంటుంది, శుభ్రత ఉంటుందని ప్రభుత్వానికి ఆ రోజు నుంచి విన్నవించుకోవడం వస్తే, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత పారిశుద్ధ్య కార్మికులకి స్ట్రెంత్ని బట్టి నాలుగు వేల నుంచి పదిహేను వేల వరకు కూడా పారిశుద్ధ్య కార్మికులకి జీతాలు ఇప్పించడంలో మంచి కృషి చేశారు, కృషి జరిగింది. వారి వల్ల అది సాధ్యమైంది. కొత్త ప్రభుత్వం కూడా వారు చెప్పిన దాన్ని గ్రహించి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నుండి పారిశుద్ధ్య కార్మికుల నియామకం జరిగిందనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ, అది కూడా వారి వల్లనే జరిగిందనేది ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అదే కాదు, పాఠశాలలో మౌలిక వసతులు కల్పించడంలో, పాఠశాలలో గ్రాంట్స్ కరోనా కాలం తర్వాత పాఠశాలలో గ్రాంట్స్ విడుదల కాకపోతే, మెయింటెనెన్స్ గ్రాంట్స్ రాకపోతే, మెయింటెనెన్స్ గ్రాంట్స్ని కూడా ఇప్పించడంలో, మంజూరు చేయటంలో కీలక పాత్ర ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారు పోషించారనేది మనందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, అదే కాకుండా ఈ మధ్యకాలంలో బదిలీలు ప్రమోషన్ షెడ్యూల్ వచ్చింది కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత. కొత్త ప్రభుత్వం ఏర్పడక ముందు కూడా రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో బదిలీ ప్రమోషన్ షెడ్యూల్ వచ్చింది. వచ్చిన తర్వాత దానికి టెట్ అడ్డంకి పెట్టారు. ఎలిజిబిలిటీ ఉండేటువంటి ఎస్జిటీలు ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళకే, టెట్ ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళకే ప్రమోషన్స్ ఇవ్వాలని కోర్టుకు వెళ్తే బదిలీలు ప్రమోషన్స్ ఆగిపోయాయి. ఎలక్షన్ జరిగాయి తెలంగాణ రాష్ట్రంలో. తెలంగాణ రాష్ట్రంలో ఎలక్షన్ జరిగిన తర్వాత టెట్ అనేది అడ్డంకి ఉంటే ఈ టెట్లో ఉండేటువంటి అంశం ఏంటనేది తెలుసుకోవడానికి, దేనివల్ల అది ఆగిపోతుంది, కంపల్సరీ ఎస్జిటీలకి టెట్ ఎలిజిబిలిటీ అవసరమా లేదా అనేది తెలుసుకోవడానికి ఎన్సిటిఈ కేంద్రం ఉన్నటువంటి ఢిల్లీకి వెళ్ళి ఒక వారం ముందు అపాయింట్మెంట్, చైర్మన్ సెక్రటరీ గారిని అపాయింట్మెంట్ తీసుకొని ఎన్సిటిఈ కేంద్రానికి వెళ్ళి ఆ కేంద్రంలో ఉండేటువంటి ఎలిజిబిలిటీ టెస్ట్ అవసరం లేదు, ఒకటే ఒకే పాఠశాల పనిచేసేటప్పుడు స్థాయి మారకుండా టెట్ ఎలిజిబిలిటీ టెస్ట్ అవసరం లేదనేది నిర్ధారణ చేసుకోవడానికి అక్కడికి వెళ్ళి తీసుకొచ్చి దాని అంటే టీఎస్యూటీఎఫ్ టీపీటీఎఫ్ ఆధ్వర్యంలో కూడా రాష్ట్ర నాయకత్వ ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారితో పాటు రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రమోషన్ రావటంలో, టెట్ అనేది లేకుండా చెప్పటంలో, విన్నవించడంలో టీఎస్యూటీఎఫ్ టీపీటీఎఫ్ కీలక పాత్ర పోషించి ఇవాళ అన్ని పాఠశాలల్లో, అన్ని ఉన్నత పాఠశాలల్లో ప్రమోషన్స్ రావటానికి కీలక పాత్ర పోషించినటువంటి ఏకైక ఎమ్మెల్సీ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారు అనేది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. తీసుకురావటంలో కాదు, ఆ ప్రమోషన్ వచ్చిన తర్వాత న్యూ రిక్రూట్మెంట్ అనేది జరిగింది. డిఎస్సి వాళ్ళకి న్యూ రిక్రూట్మెంట్లో వాళ్ళకి పోస్ట్ ఇవ్వటానికి కూడా ఖాళీలు ఏర్పడటం వల్లనే ప్రమోషన్ ఇచ్చిన తర్వాత ఎస్జిటీల ఖాళీలు ఏర్పడితే ఆ ఖాళీలు ఏర్పడిన తర్వాతనే న్యూ అపాయింట్మెంట్ డిఎస్సిలో నియామకమైనటువంటి నూతన ఉపాధ్యాయులకి నియామకం కూడా చేయటం అనేది జరిగింది. దీంట్లో కూడా టీఎస్యూటీఎఫ్ టీపీటీఎఫ్ ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారి పాత్ర ఉందనేది తెలియజేస్తున్నాను. దాంతోపాటు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు, తెలంగాణ రాష్ట్రంగా ఉన్నప్పటికీ కూడా ఎప్పుడు కూడా లెఫ్ట్ ఓవర్ వేకెన్సీస్ అంటే ప్రమోషన్స్ ఇచ్చిన తర్వాత కొంతమంది జాయిన్ కాలేదు. ఆ జాయిన్ కాని ఖాళీ పోస్టులు లెఫ్ట్ ఓవర్ వేకెన్సీ పోస్టులను కూడా ఇమీడియట్గా ఫిల్ చేయాలని నర్సిరెడ్డి గారు గవర్నమెంట్కి ప్రార్థన చేయటం, ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ కూడా ప్రభుత్వానికి ప్రార్థన చేసిన మేరకి తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఖాళీ పోస్టులు ప్రమోషన్లు జాయిన్ కానటువంటి పోస్టులు అయితే ఉన్నాయో అవి కూడా ప్రమోషన్లు ఇప్పించడంలో మంచి కృషి జరిగిందనేది తెలియజేస్తున్నాను. వీటి జోడుగా రాబోయే కాలంలో ఎమ్మెల్సీ నర్సిరెడ్డి ఇంకా చాలా సమస్యలు సాధించాలని వాటి కోసం కూడా గట్టి ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భం ఉందనేది కూడా బదిలీలు ప్రమోషన్ వచ్చే విధంగా కూడా వారు ప్రముఖ పాత్ర పోషించారు. గురుకుల పాఠశాలలో కేర్ టేకర్లను నియామకం చేయాలని, గురుకుల పాఠశాలలో డిప్యూటీ వార్డెన్ని నియామకం చేయాలని, గురుకుల పాఠశాలలో స్టడీ అవర్స్ చేసి అదే ఉపాధ్యాయులు చదువు చెప్పి మళ్ళా ఈవినింగ్ డ్యూటీ చేయటం వల్ల ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తున్నాయి కాబట్టి ఇమీడియట్గా గురుకుల పాఠశాలలో కేర్ టేకర్ని డిప్యూటీ వార్డులను నియామకం చేయాలని తెలియజేశారు. దాంతోపాటు కేజీబీ పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులకి రెగ్యులర్ స్కేల్ రావట్లేదని, రెగ్యులర్ స్కేల్ కూడా ఇవ్వాలని కూడా వారు అనేక సందర్భాల్లో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. అయినప్పటికీ కూడా రెగ్యులర్ స్కేలు ఇప్పించడంలో కొంత జాప్యం జరిగింది. ఇమీడియట్గా ప్రభుత్వం రెగ్యులర్ స్కేల్ కూడా ఇవ్వాలని కూడా వారు డిమాండ్గా ఉన్నది. రాబోయే కాలంలో వాళ్ళని రెగ్యులేట్ చేసే విధంగా కూడా వారు ప్రయత్నం చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దాంతోపాటు గురుకుల పాఠశాలలో, మోడల్ స్కూల్ లాంటి పాఠశాలలో జీరో వన్ జీరో హెడ్ ద్వారా జీతాలు రావట్లేదు. ఆ జీరో వన్ జీరో హెడ్ ద్వారా జీతాలు ఇప్పించాలని, రాబోయే కాలంలో జీరో వన్ జీరో హెడ్ ద్వారా మోడల్ స్కూల్ పాఠశాల, గురుకుల పాఠశాల లాంటి కొన్నిటికి ఇప్పించడానికి కూడా ప్రయత్నం చేస్తారని, దాంతోపాటు కాలేజీలో రెగ్యులర్ కాంట్రాక్ట్ లెక్చరర్స్ ఉన్నారు. ఆ కాంట్రాక్ట్ లెక్చరర్స్ని రెగ్యులర్ చేస్తానని గత ఎమ్మెల్సీ నిలబడ్డప్పుడు హామీ ఇచ్చారు. ఆ హామీ మేరకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు వేల మంది కాంట్రాక్ట్ లెక్చరర్స్ని రెగ్యులర్ చేయటంలో వాళ్ళు కీలకంగా మాట్లాడి వాళ్ళ సమస్యలు తెలుసుకొని మూడు వేల మందిని కాంట్రాక్ట్ లెక్చరర్స్ని రెగ్యులర్ చేయడంలో నర్సిరెడ్డి గారు చాలా కృషి ఉందనేది, నర్సిరెడ్డి గారి కృషి చాలా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, సార్ అల్లో చేసే పార్ట్ టైం లెక్చరర్స్ సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల మీద రాబోయే కాలంలో కూడా ఖచ్చితంగా పోరాటం చేసి వాళ్ళు కూడా మేలు చేసే విధంగా కూడా తెలియజేస్తున్నారు. ఈ మధ్య కాలంలో కాలేజీల్లో, డిగ్రీ కాలేజీల్లో గ్రాంట్స్ విడుదల కావట్లేదు. ఆ గ్రాంట్స్ విడుదల కోసం కూడా వారు చాలా కృషి చేశారు. రాబోయే కాలంలో కూడా మరోమారు నర్సిరెడ్డి గారిని గెలిపిస్తే గెలుస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా రాబోయే కాలంలో కాలేజీ వాళ్ళకి గ్రాంట్ సంబంధించిన కూడా ఇమీడియట్గా నిధులు రిలీజ్ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారని కూడా వారు తెలియజేశారు. అదే కాదు, వారు తొమ్మిది తొమ్మిది కోట్ల రూపాయలు శాసన మండలి నుంచి సిడిపి రూపంలో వాళ్ళు తొమ్మిది కోట్ల రూపాయలు వచ్చాయి. తొమ్మిది కోట్ల రూపాయలు కూడా ఉమ్మడి మూడు జిల్లాల్లో పర్యవేక్షించి పాఠశాలలో ఎక్కడ రూమ్స్ కొరతున్నాయి, కాలేజీల్లో ఎక్కడ టాయిలెట్స్ కొరతున్నాయి, డిగ్రీ కాలేజీలో కానీ యూనివర్సిటీలో కానీ ఎక్కడ రూమ్స్ టాయిలెట్స్ కొరతున్నాయి అనేది ఆయన పరి వారు పర్యవేక్షించి పర్యవేక్షించిన తర్వాత ఎక్కడైతే వసతి సరిగా లేదో ఆ వసతి లేనటువంటి స్కూల్స్లో, కాలేజెస్లో, యూనివర్సిటీలలో వారి యొక్క ఫండ్ ద్వారా అక్కడ శాంక్షన్ చేయించి, శాంక్షన్ చేయటమే కాదు, అక్కడ అంతా పూర్తయిన తర్వాత ప్రతి రూపాయి కూడా, ప్రతి పైస కూడా రాతపూర్వకంగా ప్రభుత్వానికి శాసన మండలిలో రాసిచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రాల ఏకైక ఎమ్మెల్సీ కూడా నర్సిరెడ్డి గారు. అది ఎవరు కూడా ఇంతవరకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎవరు కూడా మేము డబ్బులు వచ్చాయి, ఇంత ఖర్చు పెట్టాము, ఇన్ని కట్టించామని ఎవరు కూడా ఇంతవరకు విన్నవించలేదు. ఆ వేలో తొమ్మిది కోట్ల రూపాయలు కూడా వారు ఆ విధంగా ఖర్చు చేసి అది ప్రభుత్వ పాఠశాలకి, ప్రభుత్వ కాలేజెస్కి మాత్రమే చెందే విధంగా ఖర్చు చేసి రాతపూర్వకంగా తెలియజేశారనేది సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అదే కాదు, వారు ఈ సమస్యలే కాకుండా డిగ్రీ కాలేజీలో ఉండేటువంటి అవుట్ సోర్సింగ్, పార్ట్ టైం సంబంధించినటువంటి వారికి కూడా వాళ్ళ వేతనాలు పెంచడంలో చాలా కృషి చేశారు. వాళ్ళకి రెగ్యులర్గా వేతనాలు రావడానికి కూడా వారి కృషి ఉంది. దాంతోపాటు కేజీబీ పాఠశాలలో పనిచేసేటటువంటి సిఆర్టీలకి నెల నెల జీతం వచ్చేది, కానీ మధ్యలో సమ్మర్ హాలిడేస్ వస్తే వాళ్ళకి జీతాలు రాకపోయాయి. ఆ రెండు నెలల జీతాలు కూడా ఇప్పించడంలో వారి కృషి ఉంది. దాంతోపాటు గిరిజన ఆశ్రమ ఆశ్రమ పాఠశాలలో పనిచేసే సిఆర్టీలకు కూడా నెల నెల జీతం వచ్చేది, కానీ సమ్మర్ హాలిడేస్లో వాళ్ళకి జీతం వచ్చేది కాకపోయేది. ఆ సిఆర్టీలు కూడా ఆ రెండు నెలల జీతం ఇప్పించడంలో, అంటే పన్నెండు నెలల జీతం ఇప్పించడంలో వారికి ఆ కృషి ఉంది. కాకపోతే ఎవరి ఇయర్ రెన్యువల్ చేయించడం అనేది ఒకటి ఉంది. వారికి కూడా రెగ్యులర్ చేయాలని, వారికి కూడా సమాన పనికి సమాన వేతనం, టైం స్కేల్ ఇవ్వాలని కూడా ఇవ్వాలని కూడా ప్రత్యేక డిమాండ్తో ఈరోజు ముందు మేము అంటే వారికి విలువిస్తున్నారు. రాబోయే కాలంలో ఆ సమస్యల మీద ఖచ్చితంగా పోరాటం చేస్తున్నారని కూడా సందర్భంగా వారికి తెలియజేశారు. ఈ విధంగా గురుకుల పాఠశాల కానివ్వండి, ఎంజేబీ మైనార్టీ పాఠశాల కానివ్వండి, ప్రభుత్వ ఉన్నత పాఠశాల కానివ్వండి, ప్రభుత్వ పాఠశాల కానివ్వండి, ఇంటర్మీడియట్ డిగ్రీ పాఠశాల, ఇంటర్మీడియట్ డిగ్రీ కాలేజీలో కూడా ప్రత్యేకంగా ఎక్కడైతే అవసరం ఉందో అక్కడికి వెళ్ళి వారి సమస్యలు తెలుసుకొని పరిష్కరించడంలో వారు చాలా కృషి చేశారు. ఆ కృషిలో భాగంగానే రాబోయే కాలంలో ఇంకేమన్నా సంబంధించినటువంటి సమస్యలు ఉంటే ఉపాధ్యాయుల సమస్యలు, లెక్చరర్ సమస్యలు కానివ్వండి, తర్వాత కాలేజీల సమస్యలు కానివ్వండి, విద్యారంగ సమస్యలు కానివ్వండి, ఖచ్చితంగా ఆ వేలో పోరాటంలో సాధించుకోవడానికి అవకాశం ఉందనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైనప్పటికీ కూడా ఎమ్మెల్సీగా గెలిచిన తర్వాత అనునిత్యం శాసన మండలి ప్రతి సమావేశానికి హాజరయ్యారు. సమావేశానికి హాజరు కావటమే కాదు, సమయానికి పది గంటలకు సమావేశం స్టార్ట్ అయితే చివరి ఎండింగ్ వరకు కూడా ఉండి, సమావేశం అయిపోయేంత వరకు కూడా ఉండి విని బయటకు వచ్చేసి ఒక ఏకైక ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారి తెలంగాణ రాష్ట్రంలో కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, దాంతోపాటు సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ ఉంది.
సీఎంఆర్ రిలీఫ్ ఫండ్ పేద పిల్లలకి, పేద ప్రజలకు సంబంధించినటువంటి వాటిలో ఎవరైనా వైట్ రేషన్ కార్డు కానీ ఏదైనా పేదరికంగా తెలిసి మనం అప్పీల్ చేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళకి C M relief fund release release చేసే వారికి కూడా ప్రయత్నం చేసి వాళ్ళకి వాళ్ళు ఇప్పించడంలో మంచి కృషి చేశారు. జిల్లా రాష్ట్ర అంటే ఈ మూడు నియోజక మూడు శాసన మండలి ఉమ్మడి జిల్లాలో కలిపి నల్గొండ, ఖమ్మం, వరంగల్ కలిపి ఐదు కోట్ల రూపాయలు సీఎంఆర్ఎఫ్ ఫండ్ ద్వారా పేదలకి అందించడంలో వారి కృషి ఉంది. అంటే ఒక ఉద్యోగ ఉపాధ్యాయులకే కాదు, ఉపాధ్యాయుల సమస్యలే కాదు, విద్యారంగ సమస్యలే కాదు, ఆయన ఉన్నటువంటి అవకాశాన్ని కూడా పేద ప్రజలకి సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ కూడా ఇప్పించడంలో వారు ప్రత్యేక ప్రత్యేకంగా కృషి చేశారనేది మీ మీ ముందుకి ఈరోజు వచ్చి తెలియజేసుకుంటున్నాం. ఈ విధంగా వారు ఉన్నటువంటి ఆరు సంవత్సరాల కాలంలో సమస్యల మీదనే పోరాటం చేస్తూ ముందుకు పోవటం అనేది జరిగిందనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకోసమే మేము తెలియజేసేది ఏంటంటే, ఇప్పుడు ఉన్నటువంటి అభ్యర్థులలో, పోటీ చేసేటువంటి అభ్యర్థుల్లో నిక్కచ్చిగా పోరాటే వ్యక్తి ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారు. ఇప్పుడు ఉన్నటువంటి వ్యక్తుల్లో ఏ సమస్యనైనా ప్రభుత్వం దృష్టికి ధైర్యంగా తీసుకుపోయి మాట్లాడే దమ్ము ధైర్యం ఉన్నటువంటి వ్యక్తి ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారు. ఏదైనా సమస్య వస్తే ఆ సమస్య మీద నికరంగా మాట్లాడి విషయాన్ని ప్రభుత్వానికి తెలియజేసే విధంగా, ప్రభుత్వానికి అర్థమయ్యే విధంగా నిలబడే వ్యక్తి ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారు. గెలిచిన తర్వాత ఎవరికి తొత్తులుగా మారకుండా నికరంగా ఉండేటువంటి వ్యక్తి ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారు. దాంతోపాటు ఆర్భాటాలు పోయే వ్యక్తి కాదు, దాంతోపాటు ఇంకేదైనా ఉంటే ఫైర్లు చేసే వ్యక్తి కాదు. ఎవరైనా పైరవీకారులు వచ్చినా కూడా వాళ్ళ దగ్గర కూడా రానియకుండా ఆ సమస్య జెన్యున్ అయితే ఖచ్చితంగా పరిష్కార మార్గం తీసుకుపోయే వ్యక్తి ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారు చేపట్టి వారిని ఖచ్చితంగా మరొకసారి గెలిపించాల్సిన అవసరం ఉందనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ, దాంతోపాటు ఉపాధ్యాయ మిత్రులందరికీ మీ ద్వారా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఉపాధ్యాయుల యొక్క ఆత్మగౌరవం నిలబడాలంటే, ఓటరుగా ఒక వ్యక్తిని, మంచి వ్యక్తిని గెలిపించాలంటే ఖచ్చితంగా మీరు ఆలోచించి ఎవరైతే మన పట్ల, మన సమస్యల పట్ల నికరంగా నిలబడి పోరాటం చేస్తూ మన సమస్యలు పరిష్కారం చేసే దిశగా ముందుకు తీసుకెళ్తారో అలాంటి వ్యక్తిని మరొకసారి గెలిపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా ఒకసారి ఆలోచించి ఖచ్చితంగా మరొక మారి ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారిని గెలిపిస్తేనే మన ప్రభుత్వ పాఠశాలలో కానివ్వండి, ప్రభుత్వ విద్యారంగంలో కానివ్వండి, అన్ని చోట్ల కూడా కొన్ని సమస్యలు పరిష్కారం కావడానికి అవకాశం ఉంటుందనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ, సరే మేమే మొదటి ప్రధానుడితో ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారు ఉపాధ్యాయ అధ్యాపక సంఘాల ఆధ్వర్యంలో వాళ్ళ యొక్క సపోర్టుతో మేమే మొదటి ప్రాధాన్యత ఓటుతోనే తెలంగాణ రాష్ట్రంలో చరిత్ర సృష్టించబోతున్నామని, గెలుస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి పాత్రికేయ మిత్రులందరూ కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.